అవధాని గారు, దాదాపుగా నిన్న వర్ణన దగ్గర నుంచి ఇవాళ వర్ణన దాకా అంతా కూడా దైవ వర్ణన, రామాయణ వర్ణన, భాగవత వర్ణన ఇవే వస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ పెట్టి 10 సంవత్సరాలు గడిచిన తర్వాత 2 సార్లు పోటీ చేసి 2 సార్లు కూడా గెలవలేని పరిస్థితిలో నుండి ఈ రోజున పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ గెలిచి 100% స్ట్రైక్ రేట్తో ఉన్నటువంటి జనసేనాని యొక్క దృఢ చిత్తాన్ని గురించి మీ యొక్క ఆలోచనతోటి ఒక చక్కని ఇష్టచందం.
జనసేనాని పవన్ కళ్యాణ్.
ఇప్పటిదాకా మీరు భారత భాగవత రామాయణాల్లోనే ఉన్నారండి. రాండి, ఒక్కసారి ఈ కాలంలోకి రండి.
ఒకసారి బయటపడేశాడు.
ఎప్పుడో 10-20 ఏళ్ళ నాటి సంగతి కాదు. 10 ఏళ్ల నాడు పార్టీ పెట్టి కనీసం ఒక్క సీటు కూడా గెలవకపోయినా మొక్కవోని స్థైర్యంతో పార్టీ నిలుపుకుంటూ వచ్చి ఈ రోజున 100% స్ట్రైక్ రేటింగ్ 21 సీట్లు కూటమి ఇస్తే 21కి 21 గెలిచి దాదాపు ముఖ్యమంత్రిలాగా ఉప ముఖ్యమంత్రి స్థాయికి వచ్చారు. వారి సంకల్ప స్థితిని, బలాన్ని వర్ణిస్తూ, అంతేనా? మొక్కవోని వారి స్థైర్యాన్ని, బిక్కవోని వారి మనోబలాన్ని వర్ణిస్తూ కాస్త ఒక మంచి పద్యం చెప్పమన్నారు. ఆ పిక్క చూపని ధైర్యాన్ని కూడా. ఎందుకంటే 2 సార్లు ఓడిపోయి ఏమో నాకు వద్దు రాజకీయ పడదు ఇంటికి పోకుండా పోరాటం చేశారు.
తన సంకల్ప బలంబున, తన సంకల్ప బలం
జాగ్రత్త రాసుకున్నా రేపు మనం చూసి పెట్టాలి బయట. తన సంకల్ప బలంబున,
తన సంకల్ప బలంబున మనుగడలేనట్టి పార్టీ, తన సంకల్ప బలంబున మనుగడలేనట్టి పార్టీ, అంతకుముందు మనుగడలేదు. తన సంకల్ప బలంబున మనుగడలేనట్టి పార్టీ మహనీయముగా, తన సంకల్ప బలంబున మనుగడలేనట్టి పార్టీ మహనీయముగా జనసేనాని ఎదిద్దెను.
తీర్చ
ఘనుడాతని పొగడవలయు, ఘనుడాతని పొగడవలయు,
బలుడాతని
ఘనుడాతని పొగడవలయు కలికాలమునన్. ఇది కలికాలం. ఈ కలికాలంలో
ఘనుడాతని పొగడగవలయు కలికాలమునన్.
కూడా 21 సీట్లు ఇస్తే 21 సీట్లు తెచ్చుకోవడం గొప్ప విషయం. ఘనుడాతని పొగడవలయు కలికాలమునన్. కవికాలం కాదండి, కలికాలం.
కలి కలి
అవధాని గారు, ఇప్పుడు రాజకీయం వచ్చింది కాబట్టి ఒక చిన్న చలోక్తి గుర్తుకొచ్చింది.
లాగబాకండి.
మంత్రులు కూడా తగినటువంటి శాఖలు ఇవ్వాలి. సరే, ఒక చోట ఒక ప్రభుత్వం ఒక అతనికి క్రీడా శాఖ ఇచ్చింది. క్రీడా శాఖ మంత్రి. అతనికి క్రీడల గురించి పెద్ద అవగాహన లేదు.
అదేలేండి.
పదవీ స్వీకార ప్రమాణం చేసిన వెంటనే ఫుట్బాల్ పోటీకి ఆహ్వానించారు. ఆ ఫుట్బాల్ పోటీ చూస్తున్నాడు, ఏం అర్థం కాలేదు. ఆ బాల్ని వాళ్ళు దంతున్నారు, వీళ్ళు దంతున్నారు, అట్లా నెట్టుకుంటున్నారు కాలుతోటి. కాసేపు చూశాడు చూశాడు చూశాడు, ఇక ఆపండి ఆట అన్నాడు. వాళ్ళందరూ ఆశ్చర్యం, ఎందుకండి అంటే మా పాలనలో ఒక్క బంతి కోసం ఎంతమంది దన్నుకోవటమా, ఒక్కొక్కరికి ఒక్కో బంతి ఇచ్చేసేయండి అన్నట్ట.
చుండూరు రఘుబాబు గారు.
పవన్ కళ్యాణ్ సంకల్ప బలం.
పవన్ కళ్యాణ్ సంకల్ప బలం. తన సంకల్పమే తన సంకల్ప బలమున మనుగడ లేనట్టి పార్టీ మహనీయముగా, తన సంకల్ప బలమున మనుగడలేనట్టి పార్టీ మహనీయముగా జనసేనానియ చేసెను, జనసేనానియ దిద్దెను, ఘనుడాతని పొగడవలయు కలికాలమునన్.